గ్రామంలో మరి చూస్తూ వెళ్తున్నాం, వేటకు బయలుదేరినాం, చూస్తూ వెళ్తున్నాం. ఎక్కడైనా ఏజ్ వచ్చింది, పెళ్లి చేసేటువంటి ఏజ్ వచ్చింది, మరి వివాహం చేయడానికి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ గ్రామంలో ఏదో పిల్లలు ఉన్నారని తెలిసింది, తెలిసిందా? ఆ తెలిసింది కాబట్టి మరి ఒకవేళ ఉంటే మనకు నచ్చితే మనం ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం కదా. మరి ఈ గ్రామంలో నుంచి వచ్చింది, ఇక్కడ మీ వెంకటాపూర్ గ్రామంలో ఏమైనా ఉన్నారా?
మా వెంకటాపూర్ గ్రామంలో వచ్చేసి ఉన్నారు అమ్మాయిలు, కానీ అబ్బాయి గురించి ఏం తెలియదు, మేము ఎట్లా ఇస్తాము? అబ్బాయి మరి చూస్తే వచ్చినట్టు కనబడుతున్నాడు, బాగా ఎండల పడొచ్చిందా లేకపోతే ఉండుడే ఆ కలర్ ఉన్నాడా, నల్ల కొడుతున్నాడు.
ఇది వీడియో పెట్టాలా?
మన నల్ల కలర్కి మా అమ్మని ఇచ్చుడంటే కొంచెం అటు ఇటు అవుతున్నాం. మరి
కూర్చో. గోవింద విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యా ఈశా సార్వభౌమ సార్వాయుషాన్ ఆందాదాత్ ప్రధాదాద్ పృథివై సముద్రపర్యంతాయ ఏకరాలితి వరద పరివేష్టారో వరదస్యావసాన్ గృహే ఆదిశివస్య కామప్రేర్ విశ్వే దేవా విష్ణవే తరన్నరవపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతర ప్రతిష్టతి స్తోత్రయోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి.
ఓం శిరో మేఘామసకృత్యత
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామ. భూనీలా సమేత పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఏకాదశ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మూడు రోజుల పాటుగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నాయి. ఈరోజు రెండవ రోజు కళ్యాణోత్సవం స్వామివారికి నిర్వహించడం జరిగింది. మరి సుదర్శన హోమముతో రేపు పూర్ణాహుతి, నాగవెల్లి, ద్వాదశ ఆరాధనతో ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో ఉండేటువంటి ప్రజలు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని కోరుకున్నటువంటి వారికి కొంగు బంగారంగా ఆ యొక్క పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అందరి యొక్క కోరికలు నెరవేరుస్తూ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తూ అందరూ కూడా తరిస్తున్నారు. గోవిందా గోవింద.
వేల్పూరు మండలం వెంకటాపూర్ గ్రామంలో శ్రీ పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుపుకుంటాము. మా గ్రామంలో ప్రతి సంవత్సరము మూడు రోజుల కార్యక్రమాలు ఉంటాయి. మొదటి రోజు హనుమాన్ టెంపుల్ నుండి రథాన్ని ఊరేగింపు తీసుకురావడము, దానికి అభిషేకం చేయడము. రెండో రోజు కళ్యాణ కార్యక్రమం ఉంటుంది స్వామివారి. తర్వాత సాయంత్రము రథోత్సవం ఉంటుంది. రేపు పల్లకి సేవ ఉంటుంది. మళ్ళీ నాగవెల్లి చక్రపూజ కూడా, చక్రస్థానం కూడా ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా ప్రతి గ్రామం, చుట్టుపక్కల గ్రామాల నుంచి, మా గ్రామస్తులే కాకుండా చుట్టుప చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాలు కూడా వస్తారు. అట్లాగే ప్రతిరోజు మూడు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దీనికి బ్రహ్మ బ్రహ్మాండంగా చుట్టుపక్కల గ్రామాల నుండి కానీ, చుట్టుపక్కల గ్రామాలు కానీ, మా గ్రామం నుంచి కానీ మంచి స్పందన ఉంది. ఇట్లాగే మా భగవంతుడు కూడా అందరికీ కూడా భోగభాగ్యాలు, సుఖ సంతానాలతో వర్ధిల్లున్నట్టుగా అందరికీ దీవెనలు ఉన్నాయి. మంచిగా అందరికీ జరుగుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలు జరుపుకుంటున్నాము, బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామని. ఇదంతా గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.